హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, నేను దివ్యప్రసాద్ అండి. ఇదైతే మేము కలశాలు మోయడం అది చెప్పాను కదండి మీకు మొన్న. నేను మొన్న క్లియర్గా అయితే వీడియో వేయలేదు కాబట్టి సో ఇప్పుడు వేస్తున్నానండి. కలశాలు 333 మంది ముత్తైదువులతో కలశాలండి, 333 కలశాలండి. చాలా బాగా చేస్తారండి కర్ణాటకలో గుండూరు క్యాంప్లో అండి. ఇది థర్డ్ ఇయర్ అని చెప్పాను కదా. ఇక్కడ ముందైతే తాతగారు అయితే మోస్తారండి ఫస్ట్ కలశం, ఆయనే ఎత్తుకుంటారు. ముందు ఆయన దిష్టి తీస్తూ ఆయనే తీసుకెళ్తారండి. ముందు డప్పులు బ్యాండ్లు అవన్నీ మోగిస్తారండి. మేము మినిమం నడిచేది క్యాంపు అంటే ఊరు స్టార్టింగ్ నుంచి అక్కడ గుడి దగ్గర వరకు 3.5 or 4 kilometers అవుతుందండి. అంత దారిలో అసలు ఎవరు అలుపు లేకుండా నడుస్తామండి. అంతా తాయమ్మ దీవెనని అనుకుంటున్నాను నేనైతే. అందరికీ దొరకదండి అదృష్టం. ఎవరైనా ఒకవేళ హెవీగా అయితే ఒక ఆంటీ పెట్టుకున్నారు కదండి, అలా ముందుకి పెట్టుకోవచ్చండి, పెట్టుకోవచ్చు అని చెప్పారు. తల మీదే పెట్టుకోవాలి అంటే హెవీ అవ్వింది తలకి అంటే అలా ముందుకు కూడా పెట్టుకోవచ్చండి దించుకుని. అంటే అందరూ హెల్తీగా అంటే I mean అప్పుడు ఏమైనా సిక్ అయితే వాళ్ళకైతే కన్సెషన్ ఉంటుందండి. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, పెట్టుకోవచ్చు, పెట్టుకోకుండానే ఉండొచ్చండి. పెట్టుకున్నా పర్వాలేదు అని చెప్తారండి. సో అందుకే నేను క్లారిఫై చేస్తున్నాను. మళ్ళీ అది ముందుకు పెట్టుకున్నారని అడుగుతారు కదా, సో అందుకని నేను ముందే చెప్తున్నానండి వీడియోలో. అందరూ ఆల్మోస్ట్ మా ఫ్రెండ్స్, ఆంటీలు, అక్కలు అందరూ చాలా వరకు అందరూ తెలిసిన వాళ్ళేనండి. ఎందుకంటే ఒకే ఊరు కదా దగ్గర దగ్గర. సో మేము కోలాటం నేర్చుకున్నప్పుడు కూడా మాకు చాలామంది ఫ్రెండ్స్ అయ్యారండి. అలా చాలా వరకు వాళ్ళ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. మాకు గుండూరు క్యాంప్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి. సో నేను మా అక్క కలిసి వెళ్తాం అక్కడికి ఏదున్నా సరే. అంటే కోలాటం నేర్చుకొని, ఐదర్ యోగా నేర్చుకొని అండి, ఏదైనా సరే నేర్చుకోవడానికి నేను మా అక్క ఇద్దరం వెళ్తాము. అందరూ తెలిసిన వాళ్ళంటే ఇంతమంది తెలిసిన వాళ్ళు అనుకుంటారని చెప్తున్నానండి. అది కూడా మీకు ఒకసారి షేర్ చేసుకుందాం, నాకు లైఫ్ లాంగ్ మెమరీ కింద ఉండిపోతుంది అని.
ప్రతి దాంట్లో వాళ్ళిద్దరే కనిపిస్తున్నారు నాతో అనుకుంటున్నారేమో, వాళ్ళిద్దరూ మా అక్కలండి, తోటికోడళ్ళు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, తను నా ముందున్న అక్క, నేను కలిసి వెళ్తామండి ఇక్కడికి. ఇంకొక అక్క ఇక్కడ ఉండదండి, వాళ్ళు ఇంకొక 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటారు. ఈ అమ్మాయి మా అన్నయ్య కూతురండి. చూడండి, వెళ్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నాయి కలశాలండి, ఇంకా వస్తూనే ఉన్నారు. 333 అంటే మాటలు కాదు కదా. అక్కడ ఆ సైడ్ ఆంటీ అండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.